హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజు మీకోసం ఎవర్ గ్రీన్ రెసిపీ అయిన పెసరట్టు ఉప్మా విత్ కొబ్బరి చట్నీ అండ్ అల్లం చట్నీ, దోశ క్రిస్పీగా చట్నీలు యమ్మీగా మీకు కుదరాలంటే ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తారండి. కానీ నేను పెసరట్టు కోసం హాఫ్ కేజీ పెసలు తీసుకుంటున్నాను. పెసల్లో రాళ్ళు డస్ట్ ఏం లేకుండా క్లీన్ చేసుకొని వన్ టైం క్లీన్గా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను బియ్యాన్ని కూడా తీసుకుంటున్నాను. బియ్యాన్ని పెసల క్వాంటిటీలో 1/4 క్వాంటిటీ కంటే కొంచెం తక్కువ క్వాంటిటీనే తీసుకుంటున్నాను. బియ్యాన్ని కూడా 2 టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. కొంతమంది బియ్యాన్ని యాడ్ చేసుకోరు, కానీ బియ్యాన్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి దోశ లేయర్ అనేది చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తుంది. ఓవర్ నైట్ నానిన తర్వాత మనకి పెసలు చూడండి ఎంత మంచిగా నానిపోయాయో. ఇప్పుడు పెసలను కూడా క్లీన్గా ఇంకో 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇంకో 2 టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. శనగపిండిని యాడ్ చేసుకోవడం వల్ల దోశ కలర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. నెక్స్ట్ 2 ఇంచుల అల్లము, అలాగే 3 పచ్చిమిర్చి, నానబెట్టుకున్న బియ్యము, అలాగే నానబెట్టుకున్న పెసలను కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని దోశ బ్యాటర్ అనేది ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్, అలాగే కొంచెం వాటర్ కూడా పోసుకొని పిండిని మరీ లూజ్గా కాకుండా అలాగని మరీ టైట్గా కాకుండా నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని పోపు మంచిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ తరుగు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగును కూడా యాడ్ చేసుకొని, తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగుని, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమోటా తరుగును కూడా యాడ్ చేసుకొని టమోటాలు కొంచెం మగ్గే వరకు మగ్గించుకోవాలి. మనకు టమోటాలు మగ్గిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రవ్వను తీసుకుంటామో అదే గ్లాస్ తోటి మనకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతాయి. 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మనకు ఒక పొంగు వచ్చే వరకు వాటర్ని అనేది హీట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఒక పొంగు వచ్చింది. ఇప్పుడు పొంగు వచ్చిన తర్వాత మనం రవ్వని ఇలా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఉండలు కట్టుకుని ఉండాలంటే ఇలా ఆపకుండా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఉప్మా అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే మనకు అడుగంటుతుంది. మనకి నియర్లీ ఒక 10 to 15 minutes కల్లా ఉప్మా అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉడుకుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే మనం చట్నీలో ప్రిపేర్ చేసుకునేసరికి ఉప్మా ఇంకా గట్టిగా అవుతుంది. కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ పల్లీలు తీసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చిని కూడా అలాగే రోస్ట్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చిని కారాన్ని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి అంత కారంగా లేవు, అందుకని నేను ఒక 6 పచ్చిమిర్చిని తీసుకొని రోస్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో రోస్ట్ చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే పుట్నాల పప్పు, పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో చట్నీని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ అంత ఫైన్గా కూడా చట్నీని మిక్సీ పట్టుకోకూడదు. అల్లం చట్నీ కోసం ఒక 10 ఎండుమిర్చి, అలాగే 3 ఇంచుల అల్లము, జీలకర్ర, స్వీట్ కోసం నేను ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ రెండు చట్నీల కోసం పోపును ప్రిపేర్ చేయాలి. పోపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకుని యాడ్ చేసి పోపు చిటపట్లాడి మనకు మంచిగా వేగిన తర్వాత చట్నీలోకి సర్వ్ చేసుకోవడమే. ఉప్మా, కొబ్బరి చట్నీ, అలాగే అల్లం చట్నీ రెడీ అయిపోయింది కదా. మనకి నెక్స్ట్ ప్రాసెస్ అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ అవుట్పుట్ కూడా దోశ వేయడమే. ఇక్కడ మంచిగా పెన్నం హీట్ అయిన తర్వాత దోశ పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్లో జీలకర్ర అలాగే కొత్తిమీరని కూడా మిక్స్ చేసుకొని ఇలా దోశ మీద స్ప్రెడ్ చేసుకోవడమే. తర్వాత మనం ఆయిల్ని కూడా ఇలాగా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకొని దోశ మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఉప్మాని కూడా ఇలా యాడ్ చేసుకోవడమే. నేనైతే జస్ట్ ఇలా పెట్టేస్తున్నాను, మీరు కావాలంటే దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవచ్చు. అంతే, ఈ పెసరట్టు ఉప్మాని ముందు ప్రిపేర్ చేసుకున్న అల్లం చట్నీ అలాగే కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెసరట్టు ఉప్మా మా హస్బెండ్ ఫేవరెట్ రెసిపీ. నేను ఈరోజు చేసిన ఈ పెసరట్టు ఉప్మా చాలా బాగా కుదిరింది. మా హస్బెండ్ తిని ఇచ్చిన ఫీడ్బ్యాక్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే చాలా బాగుందని చెప్పారు. నేను ఇంతసేపు కష్టపడి చేసిన ఈ కష్టం అంతా పోయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళ కోసం నెక్స్ట్ టైం ఈ పెసరట్టు ఉప్మాని ప్రిపేర్ చేసి పెట్టండి. Thanks for watching and do subscribe my channel for more delicious and tasty recipes.